స్థానంలో ఉన్నటువంటి టీడీపీకి సంబంధించి ఏ చంద్రబాబు నాయుడు గారు కాబట్టి దీన్ని మనం దేశంలోనే మీ యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది వందల ముప్పై ఒకటి కోట్లతో ప్రస్తుతం ఉన్న సీఎంలలో మొదటి స్థానాన్ని కలిగి ఉన్నారంటూ అంటే ఏడీఆర్ సంస్థ అయితే తమ యొక్క జాబితాలో పేర్కొంది. దేని గురించి మీరు ఏ విధంగా స్పందిస్తారు, ఏ రకంగా మీ యొక్క తెలుపుతారు?
సంపత్ గారు, మొదట మీకు ఫోర్సైట్ వీక్షకులకి, అనలిస్ట్ కోటేశ్వరరావు గారికి, శ్రీకాంత్ గారికి, అలాగే పాదయాత్ర వెంకటేశ్వర గారికి, ఇంకా ఇతర మిత్రులు వాళ్ళ పేరు ఐడియా లేదు, అందరికి కూడా పాత సంవత్సరం వీడ్కోలు పలుకుతూ నూతన సంవత్సర శుభాకాంక్షలకి స్వాగతం పలుకుతూ, గత సంవత్సరం ఉన్న సంతోషాలన్నీ కూడా ఈ సంవత్సరం హరించకుండా రెట్టింపుగా ఉండాలని, అందరూ బాగుండాలని, అందరూ మనం అందరూ ఉండాలని కోరుకుంటూ శుభాకాంక్షలు. మీరు చెప్పిన అంశం రాష్ట్రం దేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో అత్యధిక ధనవంతులుగా ఉన్న ముఖ్యమంత్రులు, ఏడిఆర్ సంస్థ సర్వే. ఎవడో రాసుకునే దానికి మనం సమాధానం చెప్పాలా? ఒకటి, గత సంవత్సరం అత్యంత ధనవంతమైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. మరి ఆరు నెలలకు ముందు తర్వాత వెంటనే తొమ్మిది వందల ముప్పై ఒక్క కోటితో చంద్రబాబు నాయుడు సీఎం ఎలా అవుతారు, ధనవంతులు అవుతారు, నాకు అర్థం కాల. ఒకటి, రెండు ఎకరాలు మూడు ఎకరాలు అది పాతకాల పద్ధతులు, పాత చింతకాయ పద్ధతులు చెప్తానే ఉన్నారు, వింటానే ఉన్నాం. ఆయన ఈరోజు హెరిటేజ్లో ఈ భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ప్రతి సంవత్సరం IT submit చేసి IT కట్టి వైట్ మనీ ప్రకటించే ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే తెలుగుదేశం పార్టీ నాయకుడు. ఆయన ఏమి అక్రమంగా సంపాదించలా, హెరిటేజ్ సంస్థలు మించాడు, వ్యాపారం చేశాడు, పాల వ్యాపారం చేశారు, వ్యవసాయం కూడా కొంత ఉంది. ఇవన్నిట్లో కూడా వచ్చిన డబ్బులే కానీ అక్రమంగా దుర్మార్గంగా జగన్మోహన్ రెడ్డి లాగా నలభై రెండు వేల కోట్లు ఈడీ కేసులో, సిబిఐ కేసులో, అదేగా ఎస్బీఐ కేసులో పెట్టుకొని విదేశాల నుంచి కూడా ఆదాయం నుంచి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు సంపాదించి ఋషికొండ లాంటి ప్యాలెస్లు కట్టుకొని దేశంలో ఉన్న తొమ్మిది మెట్రోపాలిటన్ సిటీలో మహా ప్యాలెస్లను ఎంచుకొని తాడేపల్లి గెస్ట్ హౌస్లో గెస్ట్ హౌస్లు నిర్మించుకొని కంచెలు కట్టడానికి పదమూడు కోట్లు, హెలిప్యాడ్ కోసం ఐదు కోట్లు, రోడ్డుకు ఐదు కోట్లు, ఎగ్గిపప్పులకు మూడు కోట్లు, పేపర్ల పెన్లకు రెండు కోట్లు ఖర్చు పెట్టే ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి కాదు. ప్రజాతంత్ర పరిపాలనలో నిస్వార్థంగా ప్రజల కోసం కష్టపడిన ముఖ్యమంత్రి ఏకైక ముఖ్యమంత్రి. ఈరోజు భారతదేశంలోనే అత్యంత పేరు ప్రతిష్ట కలిగిన గొప్ప వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే senior politician one and only Chandrababu Naidu గారు. ఆయన మీద ధనవంతమైన ముఖ్యమంత్రిని చెప్పడం తప్పు నేను అనడం లేదు, కానీ ధనవంతుడు అనే మాటకి రైట్ రాయల్ గా చట్టబద్ధంగా వైట్ అమౌంట్ సంపాదించిన వ్యక్తే జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా ఈరోజు బాబు గారు ఆ విధంగా నిలబడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారు కాదు కదా, ఏ రోజైనా IT ప్రకటించారా? ఏ రోజు IT కట్టారా? నైన్టీన్ నైన్టీ ఫోర్లో ఆయన IT ఎంత కట్టారు? టూ థౌజండ్ ఫోర్లో ఎంత IT కట్టారు? Two thousand fifteen two thousand twenty two ఎంత IT కట్టారు మీకు తెలుసు.
ఈ విధంగా దుర్మార్గంగా సంపాదించిన డబ్బులు దోచుకోవడం, దాచుకోవడం, పంచుకునే సంస్కృతి తెలుగుదేశం పార్టీలో లేదు. అయితే మీరు అన్నట్టు అత్యంత పూర్ ముఖ్యమంత్రి mamata banerjee అన్నారు. ఛత్తీస్గఢ్, హర్యానా, బీహారు అనేక రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులకు ఒక రకమైన గ్రేడింగ్ ఇస్తూ వచ్చారు. మరి ఏడిఆర్ అనే సంస్థ ఉన్న క్రెడిబిలిటీ ఏంటి? ఏ నామ్స్ ప్రకారం ఆయన ఆయన ఆ సంస్థ డేటా తీసుకునింది, దాంట్లో ఆధారాలు ఏంటి? పోయిన సంవత్సరం అత్యంత ప్రపంచంలోనే అత్యంత ధనవంత ముఖ్యమంత్రి చెప్పిన జగన్మోహన్ గారిని ఎందుకు తలకిందులుగా మార్చి రోజు పక్కన పెట్టారు? అనేక సందేహాలకి ఈరోజు కేంద్ర బిందువుగా మారింది ఆ మా సంస్థ సర్వేలకి. కాబట్టి సర్వేలు, ఈ ఎన్నికల సంబంధించిన కొన్ని అంశాలు ఇవన్నీ కూడా సరైన శాస్త్రీయ పద్ధతులు జరుగుతున్నాయా? ఎటువంటి శాంపుల్స్ తీసుకొని చేస్తున్నారు? ఎవరి అనుమతి ప్రకారం IT reports తీసుకొని అనలైజ్ చేస్తున్నారా? ఈ ఎకనామిక్ ఉన్న క్వాలిఫికేషన్ ఏంది? ఆ ఎకనామిక్స్ చేస్తున్న తర్ఫీదు ఏంది? వాటి పైన కూడా మాకు అనేక సందేహాలు ఉన్నాయి. సో వాళ్ళు చెప్పిన అంశాలు ఏవైనా ఉండొచ్చు కావచ్చు, కాక కాకపోతే తెలుగుదేశం పార్టీ నాయకుడు మచ్చలేని నాయకుడు, మా నాయకుడు స్కిల్ డెవలప్మెంట్ మీద కేసు పెట్టి తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెడితే కూడా నిస్వార్థంగా కడిగిన ముత్యంలాగా బయటకు వచ్చి ఈరోజు సవాల్ చేస్తున్నాడు. అదేవిధంగా తెలంగాణలో నోటుకు నోటు కేసు చెప్పి ప్రచారం చేసిన దుర్మార్గ ప్రచారాన్ని కూడా సవాల్ చేసి బయటకు వచ్చాడు. అన్నిట్లో కూడా చంద్రబాబు నాయుడు గారు నిప్పు, ఆయన ఎవరిని ఏమి చేయలేరు, ఆయన ఎవరు ఏమి చేయ చేయడు. కాబట్టి ఇప్పటికీ కూడా నిజాయితీగా ముఖ్యమంత్రి కొనసాగుతున్నాడు. అందరు ముఖ్యమంత్రులతో పోల్చుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాపాలకి పుణ్యాలకి ఈరోజు రాష్ట్రం బలైపోయినా మళ్ళీ పునర్నిర్మించుకుంటున్నాం. ఎనభై లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలతో అను అనుసంధానం చేస్తున్నాం, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం, మేము సూపర్ సిక్స్ అమలు కూడా చేస్తున్నాం. తొందరలో ఉగాది నుంచి ఉచిత బస్సు మహిళలకు ఇచ్చిన కూడా ప్రకటించడం చూశారు మీరందరూ కూడా. కాబట్టి రాబోయే రోజుల్లో స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మించడం కోసం ల్యాండు, శాండు, మైను, వైను దోచుకున్న ప్రభుత్వాన్ని పక్కన పెట్టిన బదులు నూట ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఇచ్చిన మమ్మల్ని ప్రజలకు సేవ చేయమన్నారు. సేవ చేస్తాం, బాధ్యతయుతంగా మెలుగుతాం. అవినీతి అక్రమాలు ఎక్కడైతే ఉక్కు పాదంతో తొక్కేస్తాం. తప్పుని ఎవరైనా కాపలా కాసిన ప్రయత్నం చేస్తే మాత్రం తగిన శిక్షిస్తాం. అక్రమంగా సంపాదన చేస్తే మాత్రం ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి హెచ్చరిస్తూ ఈరోజు ముఖ్యమంత్రి యొక్క పరిపాలన, ఆయన అనుభవం, ఆయన యొక్క గొప్పతనం, ఆయన యొక్క విజనరీ ఈరోజు దేశవ్యాప్తంగా కూడా అమలు చేస్తున్నారంటే ఆయన యొక్క సీనియారిటీ, సిన్సియారిటీ మీద చాలా మందికి నమ్మకాలు ఉన్నాయి. ఒకప్పుడు కంప్యూటర్లు కూడి పెడతాయని చెప్పిన మహానుభావులు ఈరోజు అదే కంప్యూటర్లతో ఆరంకెలు పది అంకెలు జీతాలు తీసుకున్న సంఘటన మనం గుర్తించాలి. అదేవిధంగా ఈరోజు అమరావతి నిర్మాణం జరిగితే భవిష్యత్ బంగారు బాట అవుతుంది. డిఈసీ రిలీజ్ అయితే వందల మంది, లక్షల మంది, వేల మంది ఉద్యోగం సంపాదించుకుంటారు. ఒక విజనరీ నాయకుడిగా దేశం కోసం, ప్రపంచం కోసం ఈరోజు వికసిత భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్ కట్టుబడి ఉన్నాం.
అయితే శ్రీనివాస్ చౌదరి గారు శ్రీనివాస్ చౌదరి గారు
కాబట్టి మా యొక్క ముఖ్యమంత్రి నిస్వార్థంగా తప్పుడు పనులు చేయకుండా సంపాదించిన వైట్ మనీ అని ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. దమ్ముంటే నిరూపించమని చెప్పండి.
అయితే శ్రీనివాస్ చౌదరి గారు, ఇక ఇదే అంశానికి